హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన రెసిపీ అండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఎంతో బాగా నచ్చే రెసిపీ చాక్లెట్ కేక్ అండి. బేకరీ స్టైల్లో ఇంట్లోనే మనం పర్ఫెక్ట్గా చాక్లెట్ కేక్ ఎలా చేయాలో చూసేద్దామండి. లేట్ చేయకుండా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ, అది ఒక కప్పు తీసుకోవాలి. ఇది మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం మెత్తగా పౌడర్లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగో చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక 2 కోడిగుడ్లు అండి, 2 కోడిగుడ్లని పగలగొట్టి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్డు కూడా ఇట్లా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు షుగర్ అండి, మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ వేసుకున్నామో ఆ కప్తో హాఫ్ కప్ షుగర్ వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా గ్రైండ్ చేసుకోవాలి 2 to 3 minutes. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. అందులో మన బ్లెండర్ ఉంటే బ్లెండర్తో కూడా చేసుకోవచ్చు, నా దగ్గర బ్లెండర్ లేదండి, అందుకని నేను మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు కోకో పౌడర్ అండి, ఇది బేకరీ ప్రోడక్ట్స్ అమ్మే దగ్గర ఉంటుంది. ఒక పావు కప్పు కోకో పౌడరు, ఇంకొక హాఫ్ కప్పు ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక హాఫ్ కప్పు పాలండి, కాచి చల్లార్చిన పాలండి ఇవి, గోరువెచ్చగా అంటే తక్కువ ఉండేటట్టుగా వేసుకోవాలి. ఇవి కూడా జార్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇది కాఫీ పౌడర్ అండి, ఒక చిన్న 2 రూపీస్ శాషర్ ఉంటుంది కదా, అది కాఫీ పౌడర్ అందులో యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక 2 to 3 minutes mixie పట్టేసుకొని ఈ విధంగా తయారైందండి. ఇప్పుడు మనం బొంబాయి రవ్వ పెట్టుకొని ఉన్నాం కదా, అందులో యాడ్ చేసేసుకోవాలండి ఈ మిక్చర్ అంతా. చూడండి, ఇప్పుడు విస్కర్ తోటి ఈ మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసేసుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇట్లా 2 to 3 minutes బాగా కలుపుకోవాలండి. బ్లెండర్ ఉంటే ఇంకా బ్లెండ్ చేసేసుకోవచ్చు, నేను బై హ్యాండ్ తోటే కలుపుకున్నాను అనమాట. ఒక 2 నుంచి 3 టీ స్పూన్లు కాజు బాదం పలుకుల్లో కొంచెం గోధుమ పిండి అనేది వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కేక్ మిక్స్చర్లో ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ అండి వేసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ పౌడర్లో బేకింగ్ సోడాలో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకుంటే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేటట్టుగా నీట్గా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 2 మినిట్స్ వరకు నీట్గా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. నేను కాజు బాదం యాడ్ చేసుకున్నాను. ఇంకా మీకు ఏ విధమైన డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీ కానీ చెర్రీస్ కానీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. మనం కొంచెం పిండి అనేది వేసుకుంటే అవి అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి మనం పెట్టుకున్న ప్యాన్లో ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నేను కుక్కర్లో చేసుకుంటున్నానండి కేక్ అనేది. ఇప్పుడు పేపర్ అండి, పేపర్ని ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా వేసుకోండి. నేను మామూలు పేపరే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేపర్ కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుని అందులో ఫిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇదిగో ఈ విధంగా ఇప్పుడు కేక్ అనేది కింద అంటుకోకుండా వస్తుంది, అందుకోసమే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కేక్ మిక్స్చర్ని అంతా ఈ కేక్ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇది చూడండి, ఒక 3 నుంచి 4 సార్లు కింద ట్యాప్ చేస్తే ఏదన్నా మొత్తం సమానంగా స్ప్రెడ్ అవుతుందండి. పైన మీకు ఏదైనా డ్రై ఫ్రూట్స్ తోటి పైన గార్నిష్ చేసేసుకుంటే ఇదిగో చూడండి, ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో పైన విజిలు లోపల రబ్బర్ ఉంటుంది కదా, అవన్నీ తీసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 20 to 30 minutes లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి ఈ కేక్ అనేది. ఇది చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. నేను లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ లేదంటే చాక్ కానీ అందులో గుచ్చామంటే ఇదిగో చూడండి, అంటుకోకుండా వచ్చిందంటే కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని ఒక చాక్ తీసుకొని ఇదిగో చూడండి, చూపిస్తున్న విధంగా ఈ ఎడ్జెస్ అన్నీ తీసేసుకుంటే మనకి ఈజీగా కేక్ అనేది వచ్చేస్తుందండి.
ఇది చూడండి, ఆ పేపర్ కూడా తీసేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన చాక్లెట్ కేక్ అండి రెడీ అయిపోయింది. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. బేకరీలో కొన్ని టైప్లోనే ఉంటుంది కేక్ కూడా, స్పంజీ స్పంజీగా సాఫ్ట్గా ఎంతో టేస్ట్గా తయారవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన చేతులతోటే మనం పిల్లలకి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలందరూ. ఇది చూడండి, ఈ విధంగా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వేరే ఏదైనా వీడియో కావాలనుకుంటే నాకు కామెంట్లో అడగండి, నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Bye bye.